Welcome to T R news. నా పేరు రాజమౌళి తిరుమల మహారాజ్. ఈరోజు భగత్ సింగ్ యొక్క జయంతి. భగత్ సింగ్ గురించి చాలామందికి తెలియడం లేదు. భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడు భారత స్వాతంత్ర సమరయోధుడు, ప్రఖ్యాత ఉద్యమకారుడు. ఢిల్లీ వీధుల్లో ఎర్ర కాగితాలు చల్లి ప్రజలను చైతన్యపరిచాడు. విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ఇచ్చింది భగత్ సింగ్. భారత స్వాతంత్ర ఉద్యమంలో పోరాడిన అత్యంత ప్రభావశీలి విప్లవకారుడు అతను ఒక్కడు. మరి షహీద్ భగత్ సింగ్గా ఈయన పేరు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భగత్ సింగ్ భగత్ సింగ్ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఏడు బంగా జరన్ వాలా తాహిస్ ఫైసలాబాద్ జిల్లా, ల్యాల్పూర్ జిల్లా, పంజాబ్ బ్రిటిష్ పాలిత ప్రాంతం. మరణం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడు. ఇరవై మూడు సంవత్సరంలో ఈయన వయసు అప్పుడు. కాబట్టి లాహోర్ పంజాబ్ బ్రిటిష్ పాలిత ప్రాంతంలో ఉండడం జరిగింది. ఆయన నవజాన్ భారత సభ హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్గా పనిచేయడం జరిగింది. ఈయన ఉద్యమం ఎక్కడ చేశాడంటే భారత స్వాతంత్ర ఉద్యమం హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ పార్టీ స్థాపక సభ్యులలో ఆయన ఒకడు. ఒకటి పాకిస్తాన్లో ఉన్న లాయర్ జిల్లా బంగా గ్రామంలో కిషన్ సింగ్ విద్యావతి దంపతులకు భగత్ సింగ్ జన్మించాడు. భారత్లో బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ విప్లవాత్మక ఉద్యమాలను చేపట్టిన కుటుంబంలో ఇతను జన్మించాడు. యుక్త వయసులైన ఐరోపా విప్లవ ఉద్యమాలను గురించి చదివిన సింగ్ అరాజకవాదం, సామ్యవాదంకు ఆకర్షితుడయ్యాడు. అనేక విప్లవాత్మక అనేక విప్లవాత్మకమైన సంస్థల్లో అతను చేరాడు. గణతంత్ర సంఘం హెచ్ఆర్ఏఎస్ ఒక్కో మెట్టు ఎక్కుతూ అనాది కాలంలోనే అందులోని నాయకులు ఒకడిగా ఎదిగిన ఇతను ఖైదీల సమాన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ అరవై నాలుగు రోజులు ఈయన దీక్ష చేపట్టడం జరిగింది. విపరీతమైన మద్దతును కూడగట్టుకున్నాడు. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు మరియు లాలా లజపతి రాయ్ హత్య నేపథ్యంలో ఒక పోలీస్ అధికారిని కాల్చినందుకు అతనిని ఉరితీశారు. కాబట్టి ఈ యొక్క భగత్ సింగ్ ఇప్పటికీ భారతదేశంలో ఎదుర్కొంటున్న మరియు చాలామంది పేదవాళ్ళు, ఈ యొక్క పేదవాళ్ళు అనేది ఆయన దీనికోసం పోరాడడం జరిగింది. ఎందుకంటే తమ దేశంలో తమ పేదవాళ్ళ ధర్మాన్ని పాటిస్తూ బ్రతుకుతున్నప్పుడు మరియు ఆయన తమ స్వధర్మం కోసం మరియు ఇతర దేశాల నుంచి వలస వచ్చిన ఇప్పుడు కులాలను విడగొట్టిన ఒక బ్రాహ్మణవాదం కావచ్చు, మరియు అలాగే ఈ వలసవాదులు ఇప్పటి వరకు కుట్ర పడుతున్న ఈ పరధర్మం కోసం ఆయనను ప్రాణాన్ని పణంగా పెట్టి చాలా విద్యావంతునిగా మరియు ఎన్నో పోరాటాలు చేసి ఆయన జీవితాన్ని అర్పించడం జరిగింది. ఈ దేశవ్యాప్తంగా మరి చాలామంది విద్యావంతులు మరియు పల్లెల్లో, గ్రామాల్లో మరి పట్టణాల్లో ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే ఈయన జయంతి ఇలా తాను త్యాగశీలిగా తమ స్వధర్మం కోసం పోరాటం చేయడం జరిగింది. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.